అస్మద్గురుభ్యో నమః. మనము మహాభారతంలోని విశిష్టత గురించి, మహాభారతంలోని మహాపురుషుల గురించి తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా మనం భీష్ముల గురించి చెప్పుకున్నప్పుడు భీష్ముని యొక్క తమ్ముడు అంటే సత్యవతికి కోడలైన అంబాలికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు చెప్పుకున్నాం కదా. ఆ ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగా జన్మించాడు. దీనికి కారణం ఏమి అనే విషయము తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు అంధుడుగా జన్మించడానికి సత్యవతి ఏమో వ్యాసుల అంబికను, సత్యవతి తన కోడలైన అంబికను అంబాలికను వ్యాసుల వారికి వద్దకు పంపించింది. అప్పుడు అంబాలిక ఏం చేసింది? పాలిపోయిన దేహంతో చూడడం వల్ల తెల్ల రంగుతో జన్మించిన పాండురాజు పుట్టాడు. అంబిక ఏమో అతని చూడగానే కళ్ళు మూసుకునేసింది గట్టిగా. ఎప్పుడు కళ్ళు మూసుకునిందో ఆమెకు గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు. అంబికకేమో గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు. అంబాలికకు పాలిపోయిన దేహంతో ఉండడం వల్ల తెల్ల రంగుతో పాండురాజు జన్మించాడు. ఇంకా మూడవసారి అయ్యో ఇలాంటి వారు పుట్టారే అని సత్యవతి బాధపడుతున్నప్పుడు ఈమెం చేసింది? ఇంకొకసారి ఎవరిని తన కోడల్ని అంబికను పంపిస్తుంటే ఆమె ఏం చేసింది? ఆయనను మేము చూడలేము స్వామి అని వాళ్ళ పని మనిషిని పంపించింది. పని మనిషిని పంపిస్తే పని వాళ్ళు ఎప్పుడు కూడా వినయ విధేయతతో ఉంటారు కదా, వారు ఆ పని మనిషికి అంటే దాసికి వ్యాసుల వారికి జన్మించిన సంతానమే విదురుడు. ఈయన ఎవరంటే యమధర్మరాజు యొక్క అంశ అన్నమాట. అలా ఆయన మంచి జ్ఞాని, మహాభారతంలో మనకు కనిపించే మరొక విశేష పాత్రధారి. ఎందుకంటే ఆయన ప్రతిసారి కూడా పాండవులకు కౌరవులకు మధ్య వచ్చిన వైషమ్యాలను, మనస్పర్ధలను కూడా ఎప్పటికప్పుడు అంటే విశ్లేషించి ధృతరాష్ట్రునికి హితబోధ చేస్తూ వచ్చాడు. అయినా వారు పెడచెవిన పెట్టారు. చివరకు నీవు ఒక దాసి కుమారుడివి, నీవేమిటి మాకు చెప్పేది అని వారు ఎదురు తిరిగారు. దాంతో ఆయన అడవులకెళ్ళి తపస్సు చేసుకుని వెళ్ళిపోయాడు. ఒక్కోసారి ఇలాంటి అంటే అమానుష చర్యలు చేస్తున్న కాలంలో దుర్యోధనుడు కోపంతో అతనిని అడవులకు వెళ్ళగొట్టడం కూడా జరిగింది. అలాగా ఇక్కడ ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగా జన్మించడానికి కారణము మనకు తెలిసింది. అయినప్పటికీ ఆయనను ఎవరు పెళ్లి చేసుకున్నారంటే గాంధారి చేసుకున్నది. గాంధారి కళ్ళు ఉన్నది, అయినా ఆమె పతివ్రతగా ఉండడానికి కోసము పెళ్ళి అయిన మరుక్షణమే కళ్లకు గంతలు కట్టుకున్నది. తన భర్తకు కళ్ళు లేదు కాబట్టి తాను కూడా ఈ లోకాన్ని చూడకూడదని కళ్లకు కట్టుకున్నది. ఆయన గాంధారి యొక్క సోదరుడే శకుని, దుర్యోధనుని మేనమామ, ధృతరాష్ట్రునికి బావగారు. ఇలా మహాభారతంని మనము చదువుకుంటూ పోతే ఎన్నో ఎన్నో పాత్రలు మనకు అన్ని మంచి చెడుల యొక్క విశ్లేషణను, ఇది మంచి ఇది చెడు అని లేదు, అన్నిటినీ మనము తాత్విక దృష్టితో చూస్తే ప్రతి పాత్ర కూడా మనకు ఎంతో సందేశాన్ని ఇస్తాయి అనే విషయము మనం మహాభారతం కథల్లో చూస్తున్నాం. ఇక మరి ఒక సంచికలో ద్రౌపది ఉంది కదా, ద్రుపద మహారాజు కుమార్తె అయిన ద్రౌపదీదేవి, ఆమెకు సంబంధించిన విశేషాంశములను తెలుసుకుందాం. ఆమె ఎందుకు వివాహము చేసుకుని 5 మందిని భర్తగా పొందవలసి వచ్చిందనే విషయాన్ని మరొక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.